Vesavilo Ralina O Challati Chinuku కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పంజాగుట్టలో ఉన్న Blue Diamond Import and Export కంపెనీలో ఆ రోజు జూనియర్ అకౌంటెంట్ పోస్టులకి ఇంటర్వ్యూ. అందులో ఆశ్చర్యం గొలిపే విషయం, కంపెనీ మేనేజ్మెంట్ పెద్ద మనసు పెట్టి మొదటిసారి నిరుద్యోగులకు వెసులుబాటు చూపించింది. అభ్యర్థులకు తప్పనిసరిగా పూర్వానుభవం ఉండాలన్న నిబంధనను తొలగించి ఈ సడలింపుని ఉపయోగించుకొని నరసింహులు కూడా అప్లై చేశాడు. సగం మనసుతో, సగం నమ్మకంతో. గ్రాడ్యుయేషన్ కోర్సులో ఉత్తీర్ణత సాధించిన ఈ మూడేళ్ల లోపున అప్పుడప్పుడు కొలువుల వసారా వరకు వెళ్ళగలిగాడో లేదో గాని మనుగడ పోరాటంలో మరచెంబంతటి అనుభవం మాత్రం బాగానే సంపాదించాడు. ముఖ్యంగా ఇంటర్వ్యూ వ్యవహారాల్లో అతడి అనుభవం ఎంతగా పెరిగిందంటే ప్రకటించబోయే రిజల్ట్ గురించి ముందే ఊహించి చెప్పేయగలడు, వచ్చేది రానిదిను. అందుకే నలుగురితో నారాయణ, గుంపులో గోవిందా అన్న చందాన తను కూడా దరఖాస్తు సమర్పించుకొని ఇంటర్వ్యూకి పిలుపందుకొని ట్రావెలింగ్ బ్యాగ్లో అన్నీ సర్దుకొని మర్చిపోకుండా మరగబెట్టిన మంచినీళ్ల బాటిల్ కూడా భద్రంగా లోపల పెట్టుకుని రోడ్డుపైకి వచ్చాడు. అతడలా ఎల్లప్పుడూ మంచినీళ్ల బాటిల్ బ్యాగ్లో పెట్టుకుని రావడానికి కారణముంది. బయట నీళ్లు తాగితే పడిశం పట్టుకోవచ్చు, ఇంకేదో పట్టుకోవచ్చు. అందులో బరువే లేని జేబు తనది కావున ఆకలికి ఆదుకుంటుంది. మరొక ముఖ్యమైన కారణం, తల్లి మంచినీళ్ల బాటిల్ లేకుండా గడప దాటకంటుంది. ఆమె విధించే ఆంక్ష ఎండాకాలంలో మరీను. అడిగినా అడగకపోయినా ట్రావెలింగ్ బ్యాగ్లో తానుగా వచ్చి పెట్టేసి వెళ్తుంది. ఎంతైనా తల్లి ప్రాణం కదూ, బిడ్డ కష్టం చూస్తూ ఊరుకుంటుందా? నరసింహులు పంజాగుట్ట స్క్వేర్ దాటి ముందుకు సాగినప్పుడు అతనికి ఎదురొచ్చారు పరిచయం ఉన్న నలుగురు ఫాస్ట్ ట్రాక్ రన్నర్లు. రాఘవ, విమల్ తనకు కాలేజీ రోజుల నుంచి తెలిసిన ఫ్రెండ్స్. చలపతి, సింగారభూపతి మధ్యలో పరిచయమైనవారు. వాళ్ల పరిచయం ఎప్పుడు ఎక్కడ కలిగిందో అతనికి చప్పున గుర్తుకురాదు. ఇప్పుడు ఒకరికొకరు ఎదురైన వెంటనే హాయ్ హాయ్ అని పలకరించుకున్నారు. This time any chance, కనీసం ట్రైనీగానైనా నడుస్తూనే అడిగాడు నరసింహులు. నలుగురు పెదవులు బిగించి నవ్వే కళ్లతో చూశారు గాని నోటమ్మట మాత్రం ఎటువంటి పలుకు పెగల్లేదు. నరసింహులకి వాళ్ల దేహ భాషలోని మతలబు అప్పటికప్పుడు అర్థమైపోయింది. వాళ్ళ వాళ్ళ గాడ్ ఫాదర్స్ తరఫున బ్యాకప్ వర్క్ ముందస్తుగా వర్కౌట్ అయిపోయిందన్నమాటే.
అప్పటికప్పుడు తేలిపోవడం ఇష్టం లేక అపాయింట్మెంట్ ఆర్డర్లు చేతికందేంత వరకు పెదవుల బిగింపున ఆ దేవరహస్యాన్ని గుట్టుగా దాచడానికి ప్రయత్నిస్తున్నారన్నమాట. వడ్డించేవాడు తమవాడైతే బంతిన ఎక్కడ కూర్చుంటేనేమి? న్యాయంగా చెప్పాలంటే ఇటువంటి వ్యవహారంలో వాళ్లకు తను పోటీగా నిలవలేడు. సైకిల్ మెకానిక్ షాపుని రోడ్డు వారన పెట్టుకున్న రామబ్రహ్మం కొడుకైన తను వాళ్లకు పోటీగా ఎలా నిలువగలడు? తను చేసేదల్లా ఒకటే, కేవలం ఇంటర్వ్యూ చేసేవాళ్ల ఉదారత పైన మాత్రమే ఆధారపడి రావడం. ఇంటర్వ్యూ హాజరయ్యే నిరుద్యోగులకు అంత త్వరగా అంత సజావుగా ఉద్యోగం లభించడమన్నది ఇప్పటి కార్పొరేట్ వ్యవస్థలో సుసాధ్యమయ్యే పని కాదు కదా. అకాడమిక్ ప్లస్ టెక్నికల్ స్థాయి సామర్థ్యం తగినంత ఉండాలి. అవి అతడికి ఉన్నాయా? ఇక హార్ట్ ఆఫ్ the matter ఏమిటంటే తనకు ఎదురొచ్చిన వాళ్లలో పెక్కుమంది ఉద్యోగాలు దొరక్క కాదు. ఇప్పటి ఇంటర్వ్యూకి రావడం ఉద్యోగాలు మార్చుకోవడం కోసం, బెటర్ మైదానాల కోసం. కాస్తంత దూరం వాళ్లతో పాటు నడిచి వచ్చి చప్పున ఆగిపోయాడు నరసింహులు. జస్ట్ క్యారీ ఆన్, ఇంకా టైముందిగా, కొద్దిసేపట్లో చేరుకుంటాలే అంటూ గుంపు నుండి విడిపోయాడతను. వాళ్లు కనబర్చిన ముఖభావానికి నరసింహులు కించిత్ హార్డ్ ఫీలింగ్కి లోనయ్యాడని గ్రహించారు వాళ్ళు. కాని దేవరహస్యం దేవరహస్యమేగా, అది అందరి వద్ద చెప్పకూడని అంశమేగా. వాళ్ళలా కొద్ది దూరం నడిచి రోడ్డు మలుపు తిరుగుతూ అసంకల్పితంగా వెనక్కి తిరిగి చూశారు. నరసింహులు తనకు తాను ఆనందపడిపోతూ రెండు కుక్కల్ని చేరదీసి బంక్ వద్ద రస్కులు కొని తినిపిస్తున్నాడు. అవి అమితానందంతో తోకలాడిస్తూ నాలుకలు చాచి తింటున్నాయి. నలుగురు ఒకరినొకరు చూసుకుని ఫెళ్ళున నవ్వుకున్నారు. అవన్నీ తేలని కేసులు. వాటి దారిన అవి అలానే రోడ్డు పక్కన చతికిలబడిపోతాయి. మరి రేసులో కడపటి దశ వరకు దమ్ము పోకుండా చేరుకోవాలంటే వెనక ముందు ఎంతటి సత్తా ఉండాలి, మరి మరెంతటి పుష్ ఉండాలి. ఎట్టకేలకు లాస్ట్ బెంచ్ స్టూడెంట్ల నరసింహులు ఇంటర్వ్యూ హాల్ చేరి క్యూ చివరన కూర్చున్నాడు. అతడు వచ్చిన అరికిడి విని మిత్రులందరూ ఓసారి వెనక్కి తిరిగి చూసి తమతో చేరిపోమ్మని సైగ చేశారు. అతడు అడ్డంగా తలాడించి కూర్చున్న చోటే ఉండిపోయాడు. ఎలాగూ చివరి ఫలితం ఎలాగుండబోతుందో తనకు తెలిసిన అంశమేగా. అలాంటప్పుడు అంత త్వరగా ఇంటివైపు మరలిపోవడానికి వేగురపాటెందుకు? అమ్మను మరొకసారి దిగులు పడిపోయేలా చేయడానికా? నాన్నను ముఖం మార్చుకునేలా చేయడానికా? పనిలో పనిగా ఆట ఆరంభ సమయంలో ప్రత్యర్థి టీం గోల్ పోస్ట్ వరకు వెళ్ళి చూసొచ్చే ఫుట్బాల్ ఆటగాడిలా అతడు ఓసారి హాలంతా పరకాయించి చూశాడు. తనలా ఇద్దరు ముగ్గురు తప్ప చాలామంది ముఖాల్లో ముసిముసి నవ్వులే. హిమపర్వత శిఖరమెక్కి పతాకం అందుకున్నంత సంతోషాలే.
ఇంటర్వ్యూకు వచ్చిన వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారు. ఇంటికి రాబోయే అపాయింట్మెంట్ ఆర్డర్ కోసం కమ్మని కలలు కంటూ తన వంతు పిలుపందుకున్న నరసింహులు ఓసారి మంచినీళ్ల బాటిల్ తీసి గుక్కెడు నీళ్లతో గొంతు తడుపుకొని గదిలోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ అంటూ ఆగిపోయాడతను. ఒకరు కాదు, ఇద్దరు స్త్రీలు ఎగ్జిక్యూటివ్ బల్ల ముందు బిజినెస్ సూట్లో కూర్చున్నారు. ఠీవిగా మంచి పనైంది, టెన్షన్లో పడి సార్ అనలేదు. అంచేత తనను సంభాళించుకుంటూ తెలుగులో నమస్కారం చెప్పాడు. అతడి వైపు ఓసారి తేరి చూసి ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. చూపులతో మంతనాలాడారు. ఇందులో అంతగా సీరియస్ అయిపోవడానికి ఏముంది? నరసింహులు సార్ అనబోయి తడబడి నిలదొక్కున్నాడు. అంతేగా. అంతలో బిజినెస్ సూట్లో ఉన్న ఆ ఇద్దరు యవ్వన స్త్రీలు లేచి అతడి వద్దకు వచ్చారు. ఇద్దరూ ముక్త కంఠంతో అడిగారు, మీరు మాకు గుర్తు, మమ్మల్ని ఇంకా గుర్తుపట్టలేదు అని. అతడు తెల్లబోతూ చూసి తల అడ్డంగా ఆడిచ్చాడు తెలియదన్నట్లు. You are great, ఇద్దరు స్త్రీలు మళ్ళీ ముక్త కంఠంతో అన్నారు. లేచిన వేళా విశేషం బాగా లేనట్లుంది. వీళ్ళేదో తనను ఆట పట్టించడానికి పూనుకున్నట్లున్నారు. ఇద్దరూ పెద్ద హోదాలో ఉన్నవారే. ఒకరు మిస్ అన్నపూర్ణ డిప్యూటీ ఎండి, మరొకరేమో miss Kamalavani deputy general manager. అంత ఎత్తున ఎదిగి నిల్చున్న వీళ్లతో తనకెలా పరిచయం ఉంటుంది? తమాషా కాకపోతే, ఆటలు పట్టించడం కాకపోతే. ఈసారి ఇంతులిద్దరూ మరింత దగ్గరగా వచ్చారు. ఇంకా గుర్తుపట్టలేదా ఉమా థియేటర్ వద్ద అని అన్నపూర్ణాదేవి ఆగిపోయింది. అవును, మీరు నన్ను ఉమా థియేటర్ వద్ద చూసుంటారు. మా ఇంటికి దగ్గర కాబట్టి పొద్దుపోనప్పుడల్లా అక్కడికి అలా వచ్చిపోతుంటాను. ఈ జవాబు విని అన్నపూర్ణ మేడం విసుగ్గా ముఖం పెట్టి చూసింది. అబ్బా, ఏమిటండి ఈ వయసులో ఇంత మతిమరుపా? మా కోసం ఆ రోజు ఎంత గొప్ప త్యాగం చేశారని. అయోమయంలో పడిపోతూ ఎలా ఎప్పుడన్నట్లు కళ్ళు మిటకరించి చూశాడు నరసింహులు. మళ్ళీ అన్నపూర్ణాదేవి కొనసాగించింది. అతని కుడి చేతిని చనువుగా అందిపుచ్చుకుని సోఫాలో కూర్చోబెడుతూ, ఆ రోజు చాలా మంచి సినిమా వచ్చింది. మొదటి షో. మేం మొత్తం నలుగురం. నిజానికి మేము ఆన్లైన్లో ముగ్గురం ముందే బుక్ చేసుకున్నాం. కానీ మా పిన్ని కూతురు కూకట్పల్లి నుండి అనుకోకుండా మాతో చేరింది. దానికోసం ప్రయత్నిస్తే అప్పటికే ఆన్లైన్ అకౌంటు క్లోజ్ అయిపోయింది. మొత్తానికి మా వద్ద మూడు టికెట్లే ఉన్నాయి. నగరం నలుమూలల నుంచి వచ్చిన హీరో అభిమాన సంఘాల వాళ్ళు దొంతర దొంతర్లుగా వచ్చి టికెట్లు ముందస్తుగా బుక్ చేసి తీసుకుపోయారు. ఎంత ప్రయత్నించినా మరొక టికెట్ దొరకనే లేదు. ఇటువైపేమో హీరో అభిమానుల గోల పెచ్చరిల్లిపోతుంది, అటువైపేమో తొక్కిసలాట. అప్పుడు మేమందరం తెగ ఇబ్బంది పడిపోయామనుకో. మా పిన్ని కూతుర్ని మాత్రం పువ్వు నుండి పూరేకను విడదీసి తెంపినట్లు వేరుచేసి ఇంటికి పొమ్మని చెప్పలేం కదా. అలాగాని చేస్తే మిగతా ముగ్గురము ఎలా సినిమా ఎంజాయ్ చేయగలమో చెప్పండి. అప్పుడు మీరు మా వద్దకు ఆపద్బాంధవుల్లా వచ్చి చాలా టెన్షన్గా కనిపిస్తున్నారు, ఏమైనా పోగొట్టుకున్నారా మేడం అని అడిగారు. మేము విషయం చెప్పాం. మీరు మరు నిమిషమే మీ వద్ద ఉన్న టికెట్ తీసిచ్చారు. ఎంత కావాలని అడిగాం. టికెట్ ఖరీదు అందులో ఉంది అంటూ టికెట్ డబ్బులు మాత్రమే తీసుకుని తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు. ఇప్పటికైనా గుర్తుకు వచ్చిందా మిస్టర్ నరసింహులు? లీలగా గుర్తొస్తుంది మేడం, కానీ దానిని త్యాగం అనరండి. మన తెలుగు నుడికారంలో దానిని సర్దుబాటు అంటారండి. మా ఇల్లు థియేటర్కి దగ్గరే కదండి. వారం రోజులు గడిచిన తర్వాత చూశాను ఆ కొత్త సినిమా. ఇద్దరు లేడీ ఆఫీసర్లు మరొకమారు ముఖాలు చూసుకున్నారు. ఈ రోజుల్లో ఇంతటి నిరాడంబరమైన వ్యక్తులు ఉంటారా? డిప్యూటీ ఎండీ ముఖాన చిన్నపాటి నవ్వుని తెచ్చుకుంటూ అక్కడికి వచ్చి నిల్చున్న పర్సనల్ అసిస్టెంట్కి సైగ చేసింది. అవన్నీ తనకు సంబంధం లేని విషయం అన్నట్లు అతడు సీట్లో నుంచి లేస్తూ అన్నాడు. మరి మీరు ఇంటర్వ్యూ ఆరంభిస్తారా అండి? కొంచెం టెన్షన్గా ఉంటేను. నాకు ఒక అవకాశం ఇచ్చారంటే నేను తప్పకుండా కష్టించి పని నేర్చుకుంటానండి. మీ చేత ఔరా అనిపించుకుంటానండి అన్నాడు. ముందు కూర్చోండి అంటూ ఇద్దరూ అతన్ని లేవనేయలేదు. నరసింహులు కళ్ళు పెద్దవి చేసుకుని చూడసాగాడు. కేవలం ఒక సినిమా టికెట్ కోసమా ఇంత ఆర్భాటం? తన పట్ల ఇంతటి మన్నన నమ్మలేకపోతున్నాడతను. మరికొద్దిసేపట్లో లేడీ అటెండర్ ప్లేట్లో సమోసాలు పెట్టుకుని టీ పాట్తో వచ్చింది. అన్నపూర్ణాదేవి వాటిని అందుకుని ఆమెను వెళ్ళమని సైగ చేసి, తీసుకోండి, అవి రెండు వెజిటేరియన్ సమోసాలు, ఇవి రెండు నాన్ వెజ్ అని ఆఫర్ చేసింది. ఘుమఘుమలాడుతూ ఉన్న సమోసాల వాసన తాకేటప్పటికీ అతనిలోని ఆకలి రేకెత్తినట్లు అనిపించింది. అతడు నాలుగు తినేసి మంచినీళ్లు తాగి అన్నపూర్ణాదేవి అందించిన టీ కప్పుని అందుకున్నాడు. అప్పుడు కమలవాణి అడిగింది, ఇలా అడుగుతున్నానని మరోలా అనుకోకండి, ఈ కాలంలో మీకు ఈ పేరు ఎవరు పెట్టారండి? అది తన తాతగారి పేరని బదులిచ్చాడతను. పిమ్మట త్వరగా టీ తాగడం పూర్తి చేసి ఖాళీ కప్పు టీపాయ్ పైన పెట్టాడు. అప్పుడు మరొక ప్రశ్న, నేను మరొకటి అడిగేదా? కమలవాణి మరొకసారి అందుకుంది. ఎంత మాట, మీరిద్దరూ నన్ను ఇంటర్వ్యూ చేసే బాసులు, ఎన్నైనా అడగవచ్చు, నేను చెప్పే తీరాలి. ముందు నేను తెచ్చిన ఒరిజినల్స్ చూస్తే ఆ ప్రసక్తి తర్వాత, ముందు దీనికి బదులివ్వండి. మీకు కుక్కలంటే ఇష్టమా అండి?
అతడికి ఈసారి పెద్దపాటి జర్క్ ఇచ్చినట్లయింది. ఇంటర్వ్యూకి సంబంధమే లేని ప్రశ్న. అడకత్తెరలో పోకచెక్కలా నలిగిపోతున్నాడతను. ఆ ఇద్దరు స్త్రీల మధ్య ఇది ఇంటర్వ్యూయేనా? అతనికి ఉన్న పడాన తనకిష్టమైన కీర్తన మనసులో మెదిలింది. ఏ తీరుగా నన్ను దయచూసేదవు? తనను తాను కుదుటపరుచుకుంటూ అడిగాడు నరసింహులు. ఇది మీరెందుకు అడుగుతున్నారో మరి, నసిగాడతను. మరేం లేదండి, నేను కారులో వస్తున్నప్పుడు మీరు రెండు కుక్కలకు ప్రేమతో రస్కుల్ని ముక్కలు చేసి తినిపిస్తున్నారు. అది చూసి. అవునండి, కానీ అవి మామూలు కుక్కలు కావండి. మామూలు కుక్కలు కావా? హంటింగ్ జర్మన్ డాగ్సా? అబ్బా, వాటికంతటి సీను లేదులేండి, ఆడకుక్కలండి, అందుకని. అర్థం కానట్లు ఇద్దరూ అతని వైపు చూపులెత్తి చూశారు. రెండు ఆడకుక్కలు కడుపుతో ఉన్నవండి, అందుకని రస్కులు తినిపించాలనిపించి అన్నాడతను. ఇద్దరూ కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు. అప్పుడు తలుపు తోసుకొని వస్తున్న వ్యక్తిని చూసి ఇద్దరూ లేచి నిల్చున్నారు. నరసింహులు కూడా చటుక్కున లేచాడు మర్యాదపూర్వకంగా. వచ్చి రావడంతోనే అన్నాడతను, అక్కా చెల్లెళ్ళిద్దరూ బహు పసందుగా ఇంటర్వ్యూ చేసినట్లున్నారు. క్యాండిడేట్స్కు మీరిచ్చిన గ్రేడింగ్స్ చూశాను సిస్టంలో. ఇదిగో నేను సెలెక్ట్ చేసిన లిస్ట్. ఆ మాటతో అక్కా చెల్లెళ్ళిద్దరూ తెల్లబోయి చూశారు. అంత త్వరలో సెలక్షన్ పూర్తయిందా? అదేమిటి నాన్నగారు ఇలా చేశారు? మాకొక మాట కూడా చెప్పకుండా సెలెక్ట్ చేశారా? ఇద్దరూ ఒకేసారి అడిగారు. ఇదేం ప్రశ్నమ్మా, కంపెనీ వ్యవహారాలు కొత్తగా చూస్తున్నట్లు. లిస్టులో ఉన్నవాళ్ళందరూ మోతుబరి వ్యక్తుల నుండి వచ్చిన రికమెండేషన్ కేసులమ్మా. రేపు మనకు వాళ్లతో ఎన్నో పనులుంటాయి. సరైన సమయాన చిన్నపాటి మెలిక తిప్పారంటే చాలు, మన కొంప మునిగినంత పనవుతుంది. ఇది తెలిసి ఇలా అడుగుతారేమిటి? ఇంతకు నేను ఓకే చేసిన లిస్టుతో మీకు వచ్చిన ప్రాబ్లం? అప్పుడు అన్నపూర్ణాదేవి తండ్రి వద్దకు వచ్చి బదులిచ్చింది. ఇతను నాకు క్లోజ్ ఫ్రెండ్, అంటే నా కాలేజీ క్లాస్మేట్కి అన్నయ్య. అది నన్ను పదే పదే బ్రతిమలాడి చెప్పింది, వాళ్ళ అన్నయ్యను ఎలాగో ఒకలా గట్టెక్కించమని. నేను మాటిచ్చేశాను కూడా. ఇప్పుడు నేనేం చేసేది? ముఖం మళ్ళీ ఎలా చూపించేది? ఆ మాటతో ఆయన నరసింహుల వైపు తిరిగి చూశాడు. వెంటనే చేతులెత్తి నమస్కరించాడు నరసింహులు. ఓకే ఓకే, అర్థమైంది. ఈ కేసు గురించి నాకు ముందే చెప్పు ఉంటే నేను ఏదో ఒకలా సర్దుబాటు చేసుందును. వాళ్ళందరికీ ఇప్పటికే ఫోన్లో చెప్పేశాను, అపాయింట్మెంట్ ఆర్డర్లు పోస్ట్లో వస్తున్నాయని. ఇప్పుడు మాత్రం మునిగిపోయిందేమీ లేదు. తదుపరి సంవత్సరంలో ఎలాగూ కొన్ని వేకెన్సీలు ఫిలప్ చేయాల్సి ఉంటుందిగా, అప్పుడు చూద్దాం, సరేనా?
అన్నపూర్ణ ఊరుకోలేదు. ఈ ఒక విషయంలో సర్దుబాటుకి అవకాశమే లేదు నాన్నగారు. ఈరోజే ఈయనకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వాలి. నా పర్సనల్ వింగుకి నమ్మకమైన స్టాఫ్ కావాలి కదా. నేను అతనికి ఆ పోస్ట్ ఇస్తాను, రికార్డ్ కీపర్గా. నన్ను ఆపకండి నాన్నగారు. అదెలా వీలవుతుందమ్మా? ఆ పోస్టుకి రమామణి అనే అమ్మాయికి పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చేశాం కదమ్మా. ఆమె ఎవరనుకున్నావు? డిప్యూటీ సెక్రటరీ గారి పెద్ద కూతురు. కాదంటే రేపు మన వ్యవహారాలు ఎలా బెడిసికొడతాయో ఆలోచించి చూడమ్మా. ఈసారి కమలవాణి కలగజేసుకుంది. ఇంత చిన్నదానికి అంత పెద్ద రచ్చెందుకు నాన్నగారు? ఈ సమస్యను నేను తీరుస్తాను, నాకు విడిచిపెట్టేయండి. ఆ మాట విని ఇద్దరూ ఎలా అన్నట్లు చూశారు. సింపుల్ నాన్నగారు, మరో మూడు నెలల లోపున నా వద్దనున్న మార్కెటింగ్ వింగుని పెంపొందించబోతున్నాం కదా, అందులో నరసింహులు గారిని ట్రైనీగా వేసుకుంటే సరి. మూడు నెలల తర్వాత ఆయన పనితీరు చూసి రెగ్యులర్ పోస్టింగ్ ఇద్దాం, సరేనా? అన్నపూర్ణాదేవికి చెల్లి పరిష్కార మార్గం ఇసుమంత కూడా నచ్చనట్లుంది. ఆమె సూటిగా ముఖం పెట్టి అంది, ఇప్పుడు పోస్టింగ్ నేను చెప్పినట్లే జరగాలి నాన్నగారు. రమామణి గారిని మార్కెటింగ్ వింగ్లోనో లేదా కమలవాణి పర్సనల్ వింగ్లోనో చేరమను. నరసింహులు గారు మాత్రం నా ఛాంబర్లోనే పనిచేస్తూ నాకు అన్ని కాన్ఫిడెన్స్ మ్యాటర్స్లోనూ అసిస్ట్ చేస్తాడు, నాతోనే ఉంటాడు అంటూ చకచకా వెళ్ళి తన స్టెనోని పిలిచి నరసింహులు పోస్టింగ్ కోసం అక్కడికక్కడ ఆర్డర్ డిక్టేట్ చేయసాగింది. ఆమెలో వేగం మాత్రమే కాదు, ఉద్వేగం కూడా ఉండడం గమనించిన కంపెనీ ఎండి, ఇద్దరమ్మాయిల తండ్రి అయిన వాసుదేవరావు గారు నిండుగా నవ్వారు. తండ్రితో పాటు కమలవాణి కూడా గలగలా నవ్వుతూ కొంటెగా అక్కయ్య వైపు చూడసాగింది. నాకిప్పుడంతా అర్థమైందిలే అన్నట్లు ఆమె అవేమీ లక్ష్యపెట్టకుండా గురి తప్పని బాణమే నా లక్ష్యం అన్నట్లు ఆర్డర్ డిక్టేట్ చేయడం పూర్తి చేసి టైప్డ్ పేపర్ అందుకుని దానిపైన అప్పటికప్పుడు సంతకం చేసి తండ్రి వద్ద ఎండార్స్మెంట్ కూడా తీసుకుని నరసింహులకి అందజేసింది. ఆ తర్వాత ఆమె నిదానంగా తేటగా నరసింహుల కేసు చూసి నవ్వింది. ఆ నవ్వులో ఎన్ని పువ్వులో, ఆమె కనుగవలో ఎన్ని మృదుభావాలో. జీవితంలో మొదటిసారి అతడు ప్రసన్నంగా నవ్వగలిగాడు. పెద్దపాటి అనుభవమో పవరు విగురు ఉన్న పెద్దవాళ్ల సిఫార్సు లేని తనకు ఉద్యోగం ఇవ్వడానికి ఇద్దరు అక్క చెల్లెళ్ల మధ్య ఇంతటి పోటీనా అంటే తనకు సైతం కనిపించనిదేదో తనలో నిక్షిప్తమై ఉందనేగా అర్థం. అదంతా తన తల్లి నుండి తనకు వచ్చిన గుణాంశమేగా. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.